Welcome to R L thirteen news. Dunga Devan Raju ఆధ్వర్యంలో ఘనంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. పారిశ్రామిక ప్రాంతం అరవై ఒకటో వార్డు జనసేన పార్టీ కార్యాలయం వద్ద జనసేన పార్టీ అధ్యక్షులు దుంగ దేవన్ రాజు ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా మాజీ అరవై ఒకటో వార్డు కార్పొరేటర్ అభ్యర్థి నోట్ల రామచంద్రకళ మాట్లాడుతూ, సినీ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది అభిమానుల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించడమే కాకుండా రాజకీయ రంగంలో కూడా ఎందరో రాజకీయ నాయకులకు, ముఖ్యంగా యువతకు దిక్సూచిగా మారుతున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల తరపున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. అనంతరం దేవన్రాజు మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర భవిత, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ప్రజల శ్రేయస్సు కోరి నిరంతరం పనిచేస్తున్న, ప్రజలతోనే నా జీవితం అంటూ కోట్లాది అభిమానుల గుండె చప్పుడు, ఎందరికో స్ఫూర్తి ప్రదాత మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారని వారన్నారు. ఈ కార్యక్రమంలో అరవై ఒకటవ ప్రధాన కార్యదర్శి గొంపా శంకర్ యాదవ్, ఉపాధ్యక్షులు మోదు తులసిరాం, కార్యదర్శులు తొత్తడి ప్రేమకుమార్, డి మోహన్ రావు, జె మోహన్ రావు, అభిరామ్, నానాజీ, శంకరమ్మ, వీర మహిళలు రెడ్డిదేవి, రెడ్డి వరనాయుడు, రెడ్డి లక్ష్మి, మాలతి, గనారెడ్డి, కోలాటం గురువులు, చిన్నారులు, పిఎంజీ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా పండగ రోజు. ఆ, ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన రాబందుల్ని తరిమి కొట్టి మన రాష్ట్రాన్ని అతలాపాతాలు తొక్కేయడానికి తయారైన రాబందుల నుంచి మన రాష్ట్రాన్ని కాపాడి మన మన ఆంధ్రప్రదేశ్కి ఒక బంగారు భవిష్యత్తునిచ్చిన నాయకుడు, మహానుభావుడు, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు దేవుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా మహిళలందరి తరపు నుంచి కూడా మేము జనసేన తర- మహిళా వీర మహిళ తరపున అందరి తరపు నుంచి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మా మా అందరికీ కూడా చాలా ఆనంద ఆనందమైన రోజు. ఎందుకు అంటే రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా డబ్బులు సంపాదించుకోవడానికి వస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కేవలం సేవ చేయడానికి, ఎటువైపు చూసినా సేవా కార్యక్రమాలే. ఆయనకు వచ్చిన జీతాన్ని కూడా నలభై ఐదు మంది పేద ప్రజల చదువు కోసం ఆయన దానం చేస్తున్నారు. కష్టాన్ని రాత్రింబవళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, అంటే ప్రతి నాయకుడు కష్టపడే దానికన్నా ఎక్కువ కష్టపడుతూ ఆయన మొత్తం భవిష్యత్తునంతా కూడా ప్రజల కోసం అంకితం చేసిన మహానుభావుడు. ఇలాంటి మహానుభావుడు మన ఆంధ్ర రాష్ట్రానికి దొరకడం మన అందరి అదృష్టం. కాబట్టి మనందరం కూడా చేయవలసింది ఏమీ లేదు. ఆయన చెప్పిన పద్ధతిలో ఉంటూ క్రమశిక్షణగా మనం చేయాల్సిన పనులు మనం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చేస్తే చాలు, మన భవిష్యత్తుకి తిరుగుండదు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం కావడం, మరి ఇక్కడ ఈ వార్డులో అరవై ఒకటో వార్డులో మన మన తరఫున ఈ అరవై ఒకటో వార్డు తరఫున మరి ఉదయాన్నే గణపతి పూజ పవన్ కళ్యాణ్ గారి పేరు మీద చేయించి ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని గణేష్ మందిరం దగ్గర పూజలు చేయించి మరి ఒక ఒక పండగ వాతావరణంలో సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టి మరి మహిళలకి అలాగే వృద్ధులకి అందరికీ కూడా ఈ చీరల పంపిణీ కార్యక్రమము ఆయన పుట్టిన పుట్టినరోజు సందర్భంగా చేయడం జరిగింది. మరి ఇలాంటి వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రానికి దొరకడం ఎంతో అదృష్టం. మరి ఈ రోజు వరకు చూస్తే సేవా కార్యక్రమాల్లో ఎక్కడ చూసినా జనసేన పార్టీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పేరే వినబడుతుంది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రతి చోట, ప్రతి వార్డుల్లో, ప్రతి జిల్లాల్లో కూడా మరి పండగ వాతావరణం ఉంది. మరి ఇటువంటి వ్యక్తికి మరి ఎంత చేసినా మనం తక్కువే. ఇటువంటి వ్యక్తిని మనం గౌరవించుకొని మరి ఆయన అడుగుజాడల్లో, ఆయన స్ఫూర్తితో, ఆయన రాజకీయ బలంతో మరి చాలా మందిని ఆయన నాయకులుగా తయారు చేయడం కూడా మనం చూసాం. మరి ఇటువంటి వ్యక్తికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరి మా కమిటీ తరపున, మా వార్డు తరపున తెలియజేస్తూ, అలాగే మరి ఈరోజు సెప్టెంబర్ రెండో తారీఖు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు రోజున మరి మా అబ్బాయి పెళ్లి రోజు కావడం, అలాగే నేను సెప్టెంబర్ రెండు రెండు వేల పద్నాలుగున పార్టీలో జాయిన్ అవ్వడం మరి ఒక అదృష్టంగా భావించి ఇటువంటి రోజున ఆయన పుట్టినరోజున రావడం మాకు చాలా ఆనందం. మరి ఆ ఆనందంతో ఈరోజు మా వార్డు ప్రజల మధ్య ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాలు జరుపుకోవడం మాకు చాలా ఆనందం. మరొకసారి మా గౌరవనీయులు ఉప మంత్రి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.